రేషన్ కార్డులు ఉన్న పేదలకు త్వరలోనే సన్నబియ్యం కూడా ఇస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. నాలుగు సంక్షేమ పథకాలను ప్రారంభించిన రేవంత్ రెడ్డి అనంతరం బహిరంగ సభలో ప్రసంగించారు. ప్రభుత్వమే ప్రజల వద్దకు వచ్చి దరఖాస్తులు తీసుకుంటుందని రేవంత్ రెడ్డి చెప్పారు. గ్రామ సభల ద్వారా రేషన్ కార్డులకు దరఖాస్తులను స్వీకరించామని అన్నారు. గ్రామ సభల ద్వారా అధికారులను పంపిస్తున్నామని తెలిపారు. గతంలో ఏదైనా కావాలంటే ఎవరైనా ఫామ్ హౌస్లకు వెళ్లాల్సిన పరిస్థితి ఉండేదని బీఆర్ఎస్ పాలనను ఉద్దేశించి రేవంత్ రెడ్డి అన్నారు. ఇప్పుడు ప్రజా ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రజల వద్దకే ఎమ్మెల్యేలు, అధికారులు వస్తున్నారని తెలిపారు. గ్రామాల్లో ప్రజల సంక్షేమంలోనే లబ్ధిదారులను ఎంపిక చేస్తున్నామని చెప్పారు. తమ సర్కార్ ప్రజలకు జవాబుదారీగా ఉంటుందని రేవంత్ రెడ్డి చెప్పారు. తమ పార్టీ హామీ ఇచ్చిందంటే దానిపై వెనక్కి తగ్గే ప్రసక్తే లేదని తెలిపారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని ఇస్తామని చెప్పిన సోనియా గాంధీ ఆ హామీని నెరవేర్చారని చెప్పారు. బీఆర్ఎస్ పార్టీ పదేళ్లు అధికారంలో ఉన్నప్పటికీ పాలమూరు ప్రాజెక్టును పూర్తి చేయలేదని రేవంత్ రెడ్డి విమర్శించారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అసెంబ్లీకి రాని దుస్థితిని ఏమనాలని నిలదీశారు. మరి ప్రతిపక్ష నేతగా బాధ్యతలు సక్రమంగా నిర్వహించకపోతే ఆ పదవిలో ఎందుకు ఉన్నట్లని ప్రశ్నించారు. కేసీఆర్ కుటుంబంలోని అందరూ పదవులు పొందినట్లు తమ ఇంట్లో వారు పదవులు పొందలేదని తెలిపారు.